గాగిల్లాపూర్ గ్రామంలోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కోహెడ నుండి సంద్యారాణి మేడమ్ అడ్వకేట్ వారి భర్త బండ సాయికృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమవాసులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడం హుస్నాబాద్ కోర్టులో అడ్వకేటుగా చేస్తూ కూడా తమ విలువైన సమయాన్ని ఆశ్రమవాసుల కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదములు.
రాజయ్య ఒక్కటైనా ఒకటి.
వారికి, వారి కుటుంబ సభ్యులకు దేవుడు ఎల్లవేళలా తోడుగా ఉండాలని ఆశ్రమవాసులు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమవాసులు మనస్ఫూర్తిగా వారిని దీవించారు. మేడం తీసుకొచ్చింది భోజనాలు ఇవాళ. మేడం సార్ది బర్త్డేనట, ఆ సార్ది బర్త్డేనట.
అందులో కొంచెం వేయి, అన్నం బాగా వేయకు. ఇది అంతా తినదు రాజయ్య కదా, అంత ఎందుకు వేయించు? కొంచెం కొంచెం వేయి. ఉంటుంది.
మళ్ళీ ఈవినింగ్ చేస్తారా? కొంచెం కొంచెం ఒక్కొక్క సెకండ్.
చాలు చాలు చాలు. చెప్పండి. హలో.
చికెన్ తినడా? వంకాయనా?
వేరే ఉన్నది అయినా మటన్, ఇందులో మటన్ మటన్ ఉంది ఇందులో.
మటన్ ఉంది కదా.
ఇదేనా చికెన్? ఒక్క నిమిషం, వేరేది పెడదాం. ఆయన చికెన్ తినడు, మటనే.
తను తనది
మీదా సార్ బర్త్డే? ఏం పేరు సార్?
సాయి కృష్ణ, బండ సాయి కృష్ణ.
బండ సాయి కృష్ణ. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బాబు పాప.
మేడమా?
మేడం.
ఓకే సార్, ఎప్పటికి గిట్లనే వస్తుండాలి సార్.
మా అత్తమ్మ, మా అత్తమ్మ.
ఖచ్చితంగా.
మేడం.
నువ్వురా నువ్వురా
రండి రండి, ఇటు నిలబడండి.
మా అమ్మ.
అమ్మ.
దా.
దా కదా, దా
రాజయ్యకి
ఏమో మేన
కదా,
రాజయ్య అది వేసుకోలేదా?
మా కోడలు ఏమో రా.
దారా
ఏమంటారు?
ఓకే. ఎప్పుడు మీరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని వృద్ధులు దీవిస్తారు ఎప్పటికీ. వాళ్ళకి చాలా సంతోషం. మీరు ఎన్ని పెట్టినా వద్దు అనగానే అన్నం పెట్టేటప్పుడు కడుపు నిండా అన్నం పెట్టినామంటే చాలు అంటారు. ఏది చాలు అనరు, ఇక అన్నం మాత్రమే చాలు అంటారు. అందుకే భోజనం తెచ్చినందుకు చాలా సంతోషం మేడం, సార్.
ఓకే అమ్మా, ప్రతి సంవత్సరం ఇట్లా తీసుకొస్తాం.
ప్రతి సంవత్సరం తీసుకొస్తాం.
మా పిల్లల బర్త్డేలైనా ఆమె బర్త్డే అయినా ఎవరి.
సరే, మంచిది sir, thank you sir.
ఇంకేమైనా నీడెడి కూడా అవసరం ఉంటే చెప్పండి.
ఓకే సార్, మంచిది మేడం, మంచిది మేడం.
అవును కదా,
ఒక్క ఒక్క నిమిషం, తర్వాత నేను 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 తీస్తాను.
అందరు వస్తారు కదా.
అయ్యో, ఏటో వేయనట్టుంది.
ఆహా, అయినా
ఆయనే బయటికి.
తింటున్నావా నందవా? తిను తిను.
తింటానా తింటానా వాళ్ళు పెడతాండ్రు, మనం తింటాం.
శంకర్ తింటున్నావా? ఎవరు పెడుతుండ్రు
చేతులు
షేట్లు?
చేతులు
సార్ పెడుతుండ్రు. సార్దట పుట్టినరోజట ఆ సార్ది.
వాళ్ళు పెడతాండ్రు.
తిననంటే కదా ఇయ్యాల, ఇవాళ తినంటే కదా.
ఏమో పోనీ ఊకో అజయ్.
ఏంది
తినండి తినండి తినండి
తిను తిను.
వాళ్ళు పెడతాండ్రు, మనం తింటాను.
నీదేం కూర అజయ్ బాబు?
తిను తినమ్మా తిను
మటన్.
అమ్మ అవ్వ అవ్వ మీరు పెడతాండ్రు, మేము తింటాము.
తిను తిను.
కమ్మంగా తింటాము. కూర కూరతో పెడతాండ్రు, మంచిగా తింటాను,
తిను తిను
మంచిగా తింటాను.
తిను తిను.
అమ్మా అవ్వ మంచిగా తింటాను.
తినేగా తిను
నీ కొడుకుడు నీ బిడ్డ
మా సార్ది బర్త్డే ఇయ్యాల, మా సార్ది పుట్టినరోజు ఇయ్యాల.
ఇవాళ పుట్టినరోజు. ఆహా.
తిను, ఇక తిను తిను.
తిను, తిన్నాక మాట్లాడు.
తిన్నాక మాట్లాడదండి మేడం.
అదే తినండి.
తినండి.
వాళ్ళు
బట్టలు పెట్టి మొక్కాలి. విజయ్ పోతాను.
ఉండండి.
ఇలా మమ్మీ.
నేను వీడియో తీస్తాను ఇస్తాను.
ఇటు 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 ముందు ముందుకెళ్ళండి.
వీడియోది ఇట్లా ఇట్లా తిరుగుతుంది ఒకసారి. ఇట్లా ఒక ఫోటో కూడా తీయాలి. చల్ల వస్తుంది.
నందవా. అని అని విజయం అడిగితే ఏం చెప్పున్నా అని నేను అడిగితే నువ్వు వస్తాను.
ఎవరు ఎవరు?
చాలా అన్న.
పండ్లు కూడా అట్నే పెట్టుకున్నాను. వాళ్ళు ఇస్తారు. తిన్నారా? పట్టుకున్నారా?
తీసుకో, ఒకటి తీసుకో.
తీసుకో తీసుకో.
రచ్చయ్య.
తాతయ్య తాతయ్యకి అదొక ఇయ్యనీరు ఒకటి.
ఇయ్యని చెల్లె కూడా ఏడుకో.
అయ్యో, అట్లా నువ్వు
అయ్యో, పడతారు మెల్లగా. చెరొకటి ఇరు, చెరొకటి ఇరు.
అట్లా
అటే.
మా తాతయ్యకి అమ్ములు.
ఇవ్వండి ఎవరికి.
ఇయ్యే. ఇగో ఈ తాతయ్య. మా తాతయ్యకి ఇచ్చినావా?
సారిగా అయిపోయింది.
ఇచ్చేయండి.